ఎన్నో సక్సెస్ఫుల్ మూవీస్లో నేను వర్క్ చేసినాను. Thank you. ముందు విజయయాత్ర అంతా ఉండేది, ఇప్పుడు చాలా తగ్గిపోయాయి అనమాట. అప్పుడు ఒక ఫీల్ ఉండేది, ఒక సినిమా సక్సెస్ అంటే ఇంత ఉంటుందని. అది గుంటూరులో ప్రూవ్ చేశారు వెంకట్రావు గారు. మా ర్యాలీ మొత్తం మా ర్యాలీ మొత్తం నడుచుకుంటూ ఉంటే ఒక హండ్రెడ్ డేస్ సినిమా వైబ్ ఉండింది. వెంకట్రావు గారు బాగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందండి మీకు ఇక్కడ గుంటూరులో. ఇప్పుడు మళ్ళీ సబ్జెక్ట్కి వచ్చేద్దాం. ఇప్పుడు మళ్ళీ సబ్జెక్ట్కి వచ్చేద్దాం. ఈ మూవీ జనరల్గా మేము చెప్తుంటాం చాలా కష్టపడి చేశాము, చాలా థాట్స్ పెట్టాము అని. ఈ మూవీ టీం అంతా హార్ట్ఫుల్గా చేశాము, చాలా భక్తిగా చేశాము. ఆ వాయులింగం ఉందా, అది మా సెట్లో ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ షూటింగ్ వెళ్ళేటప్పుడు మోహన్ బాబు సార్ అందరిని పిలుచుకొని వెళ్తారు, టెంకాయ కొట్టి మనస్ఫూర్తిగా మొక్కుతూ మేము ఈ సినిమా చేశామంట. అంత భక్తిగా చేశాము. ఈ మూవీ గురించి మే మేము చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఫస్ట్ డే రిలీజ్ తర్వాత మూవీని చూసిన తర్వాత అక్కడి నుంచే మీ మీ ఫీలింగ్స్ మీరు బయట పెడతారు సోషల్ మీడియాస్లో. ఇది ఒకటి జనరల్ మూవీ మాత్రం కాదు, ఒక సినిమాటిక్ డివోషనల్ ఎడ్యుకేషన్ చెప్పచ్చు. జనరల్గా మీరు వచ్చేసి ఒక మూవీని డీకోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ మూవీకి ఒక డివోషనల్గా ఎన్ని క్వశ్చన్స్ వేయాలో అన్ని క్వశ్చన్స్ వేయచ్చు, అంత నాలెడ్జ్ వస్తుంది మీకు. కావాలంటే ట్రై చేసి ఉండి. అండ్ భక్త కన్నప్ప కొన్ని సంవత్సరాల ముందు తీశారు. ఈ కన్నప్ప కొన్ని హండ్రెడ్ ఇయర్స్కి మిగిలిపోద్ది, మార్క్ my words. And ఇంకొక విషయం చెప్తున్నాను, ఇది మా మూవీ ఇండస్ట్రీకి మాత్రం కాదు, ఒక పొలిటికల్ టీం కాదు, మనందరికీ ఒక సొసైటీకి ఇది ఒక మెసేజ్ నేను చెప్తున్నాను. నేను ఇది గుర్తుపెట్టుకోండి. కన్నప్ప పేరు వచ్చినప్పుడంతా ఈ వర్డ్స్ కూడా గుర్తుపెట్టుకోండి. జనరల్గా కలియుగం అనేది ఉంది అంటారు మనం, అది ఉన్నామా లేదా అనేది నాకు తెలీదు. కలి పుట్టాడు అంటారు, పుట్టాడో లేదో నాకు తెలీదు. కానీ కొన్ని విషయాలు చూస్తుంటే కలికి కావాల్సిన గుణాలు మన ఈ సొసైటీలో చూస్తున్నాము. కలి గుణాలు ఏంటంటే ఒక ఈర్ష, పక్క నుండి చూస్తే వాడిని చంపేయాలని ఒక ఇది, సంతోషం ఉండకూడదు, అన్నీ నాకే కావాలి, ఇవంతా కలి గుణం అనమాట. ఈ కలి గుణం ఎక్కడ చూస్తారంటే కొంతమంది ఇన్ఫ్లుయెన్సెస్లో చూస్తే సైన్యాలు, ఫాలోవర్స్ అందరూ సైన్యాలు అనమాట. అన్నా నువ్వు సూపర్ అనేసరికి వాడేదో పెద్ద పోస్ట్ పెట్టాడని చెప్పి ఇంకొక ఫాలోవర్స్ పెరుగుతుంటారు. అది మన మధ్యలో కూడా చాలా మంది చూసుకొని ఉంటారు. ఎందుకు మీ ఇక్కడ ఇది ఎఫెక్ట్ అవుతుందని చెప్తానంటే, మీరు ప్రతి ఒక్కరు రీల్స్ చేస్తుంటారు, మీ రీల్స్ తీసుకొని ట్రోల్ చేస్తుంటారు. ఆ ట్రోల్స్ వల్ల ఎంతో మంది బయట పడకుండా వాళ్ళ టాలెంట్ చూపించలేక సస్తున్నారు. మా ఇండస్ట్రీ ఒక పక్కన సస్తుంది, పొలిటికల్ టీంలో చాలా మంది వచ్చేసి మంచి పని చేయాలంటే వాళ్ళు సస్తున్నారు. ఇదేలాగా పబ్లిక్ కూడా మీ టాలెంట్ బయట పెడితే మిమ్మల్ని కూడా చంపడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. వాళ్ళందరినీ వచ్చేసి దూరం పెట్టడానికి నేను దేవుడిని నమ్ముతాను. దేవుడు వచ్చేసి నేచర్ రూపంలో ఉంటారు. ఆ నేచర్ని ఒకటే ఒకటి కోరుకుంటున్నాను. ఒకటి, పాపం ఎవరందరూ వచ్చేసి మంచిగా ఉన్నారో వాళ్ళంతా ఈ కలి దగ్గర నుంచి దూరంగా పెట్టాలని కోరుకుంటున్నాను. లేదంటే ఆ కలిని తొక్కి భస్మం చేసే శక్తి మాకు ఇవ్వమని కోరుకుంటున్నాను. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, ఓం నమః శివాయ.
Thank you Shiva Balaji గారు. మీ పేరులోనే శివుడు ఉన్నాడు. హర హర మహాదేవ్.